Pawan Kalyan గారు సనాతన ధర్మం గురించి చాలా ఫైట్ చేస్తున్నారు. ప్లస్ ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఆయన పాలన కానీ? సనాతన ధర్మం
జై శ్రీరామ్. కొణిదెల pawan kalyan గారు, మీరు ఇంకా మంచి స్థాయికి, పెద్ద స్థాయికి, ప్రధానమంత్రి అయ్యే స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వల్ల సనాతన ధర్మం ఈ మధ్య నిలబడుతుందని నేను అనుకుంటున్నాను. నేనే కాదు, హిందూ బంధువులు అందరూ అనుకుంటున్నారు. అనుకోవడం కాదు, నిజం కూడా. ఎందుకంటే ధర్మం నాశనం అయిపోతుంటే ధర్మం కోసం మాట్లాడింది ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మహానుభావుడైన pawan kalyan గారు, ఆయన ఒక్కడే ధర్మం కోసం మాట్లాడాడు. దమ్ము ధైర్యం చేసి బహిరంగ సభల్లో సనాతన ధర్మం అంటే ఏంటి, ధర్మం నాశనం అయిపోతే ఈ భారతదేశం ఏమైపోతుంది, ధర్మాన్ని కాపాడుకోవాలి, దేవాలయాన్ని కాపాడుకోవాలని మొట్టమొదటిసారి మగాడిలాగా మాట్లాడింది pawan kalyan గారు ఒక్కరే.
ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు, ఆయన పరిపాలన ఎలా ఉంది? ఉప ముఖ్యమంత్రి.
చాలా బాగుంది. అరకులోని దూర ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, మా అల్లూరి సీతారామరాజు జిల్లాకి దగ్గర సంబంధించినటువంటి గిరిజన ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే రోడ్డు మార్గం లేకపోతే తాళ్ళు వేసుకుని ఒక డోలీ కట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడ మాట ఇచ్చాడు, ఎలక్షన్లకు ముందు రోడ్డు వేసి చూపించాడు. అది ఆయన పని అంటే.
సనాతన ధర్మం గురించి pawan kalyan గారు ఫైట్ చేస్తారు. చాలా మంది సనాతన ధర్మంలో 3 పెళ్ళిళ్ళు అనేది లేనే లేదు కదా, ఆయన సనాతన ధర్మం గురించి ఎలా ఫైట్ చేస్తున్నట్టని చాలా మంది అంటారు. దీని గురించి ఏమంటారు?
ఆయన వ్యక్తిగతం వేరు, సనాతన ధర్మం వేరు.
ఉమ్, ఉమ్,
ధర్మాన్ని పాటిస్తారు, అనుసరిస్తారు, కాపాడుకుంటాం, అది మా ధర్మం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వ్యక్తిగతం జీవితం వేరది. సనాతన ధర్మం 3 పెళ్లిళ్ళు చేసుకోండి, 4 పెళ్లిళ్ళు చేసుకోండి లేదు, కానీ వ్యక్తిగతం అది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకరు సెట్ అవ్వలేదు, కానీ ఆయన బాగున్నాడు, ఆయన వదిలేసిన వాళ్ళు ఈ రోజు బాధపడుతున్నారు.
ఉమ్, ఉమ్,
అది వీళ్ళు తెలుసుకోవట్లేదు. ఆయన 3 పెళ్లిళ్ళు చేసుకోవాలని ఆయన ఎప్పుడు అనుకోడు కదా, ఆయన పరిస్థితులు కుదరలేదు.
ఉమ్,
ఆయన ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేసే మనిషి అయినా, ప్రజాసేవకుడైనా. ఇంట్లో స్త్రీ ఎలా ఉంటారు కొంతమంది, ఇప్పుడు మన ఇళ్లలో చూడండి, ఎవరికైనా నలుగురికి సాయం చేస్తుంటే నువ్వు వెళ్ళి ఊరి మీద అందరికి సేవలు చేసుకుని వస్తున్నావు, ఇంటికి వచ్చేటడికి ఏ రూపాయలు లేదని చెప్పేసి తిడతా ఉంటారు, టార్చర్ చేస్తూ ఉంటారు. అలాగ మాట మాట పడలేదు, కుదరలేదు, వాళ్ళంతటా వాళ్ళు ఇష్టపడి వదిలేసి వెళ్ళిపోయారు తప్ప ఈ నాలుగు ద్రోహం చేయలేదు, వాళ్ళకి న్యాయమే చేశాడు. ఏ ఒక్కరైనా సరే ఈయన మీద కేసు పెట్టారా?
ఉమ్.
ఇప్పుడు ఆయన కావాలని కోరుకుంటున్నారు.
అదే.
మరి ఈయన తప్పు పట్టే హక్కులకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ 3 పెళ్ళిళ్ళు అన్న వాళ్ళు సోంబేర్లు అందరూ సరే అందరికీ తెలిసేలాగా ఈయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు తెలిసేలాగా.
ఉమ్, ఉమ్,
కానీ తెలియకుండా వీళ్ళు ఎన్ని గుడిసెటేసలు వేయట్లేదు, ఎన్ని గదుల్లో వీళ్ళు రొంకేసలు వేయట్లేదు, ఎంతమంది అమ్మాయిలు వీళ్ళు వాడుకోవట్లేదు.
ఉమ్,
అంటే ఇలా బయటికి రాలేదనా? ఆయన అందరికీ తెలిసేలాగే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మీరు తెలియకోకుండా గుడిసెటేసలు వేస్తున్నారు, ఎంతోమంది అమ్మాయిల జీవితాలను వాడుకున్నారు, జీవితాలు నాశనం చేశారు, నాలుగు గోడల మధ్యలో ఎన్నో రాసులు ఎల్లాడారు. మరి వాటి కోసం ఏమనాలి?
ఉమ్,
ఆయన అనే దమ్ము ఎవరికీ లేదు నాకు తెలిసి.
pawan kalyan రాజకీయ పరంగా ఏ స్థాయిలో ఉంటే చూడాలనిపిస్తుంది మీకు?
ప్రధానమంత్రి
ప్రధానమంత్రి
యోగి గారు వస్తారు, యోగి గారి తర్వాత ఈయనే.
ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్న ప్రధానమంత్రి మోడీ గారిది ఎలా ఉంది పరిపాలన?
ఆయనకు మనం చెప్పక్కర్లేదు, ఆయన పరిపాలన బాగుంది.
ఆ!
ఈ దేశం వైపు ఎన్ని దేశాలు చూస్తున్నాయి. ఈ కుంభమేళాలో చూడండి, ఆ క్రిస్టియన్స్ అన్న వాళ్ళు, ఆ ముస్లిమ్స్ అన్న వాళ్ళు, పరాయి దేశం వాళ్ళు, నిజమైన ముస్లిములు, నిజమైన క్రైస్తవులు కుంభమేళాకు వచ్చి జై శ్రీరామ్ అని చెప్తుంటే, ఇక్కడ పుట్టి, ఇక్కడ తాత ముత్తాతలకు పుట్టి, భారతీయులకు పుట్టి, హిందువులకు పుట్టి జై శ్రీరామ్ అంటే వీళ్ళకి జబ్బు తెగులుని వాళ్ళు మాకు వద్దురా బొర్రో అని చెప్పేసి మన ధర్మం వైపు మన దేశం వైపు చూస్తుంటే వాళ్ళు వదిలేసిన మతాలను అట్టుకుని ఏళ్ళు ఏలాడుతున్నారు సిగ్గు శరం లేకుండా.
ఆ! అవును. వస్తారు. అవును. అవును. డబ్ల్యూడబ్ల్యూ ఫైటర్స్ కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఆ! అవును.
ఇంతంత బాడీ ఫిల్టర్లు కూడా నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, అయ్యే పెట్టుకున్నాను నా ప్రొఫైల్లోని సనాతన ధర్మం కోసం.
ఆ! అవును. ఆ! ఆళ్ళొచ్చి మన జెండా సనాతన ధర్మం గురించి పట్టుకున్నారు.
మొన్న ఒక ఆవిడ, నేను క్రిస్టియన్ని, నా భర్త ముస్లిం, కానీ జై శ్రీరామ్ మేము హిందూ సనాతన ధర్మం పాటిస్తామని ఆవిడ ఖచ్చితంగా చెప్పింది. ఆవిడ ఇజ్రాయెల్ అంటే ఆవిడది.
హ్మ్.
వాళ్ళేమో మన దేశం వైపు, మోడీ గారి వైపు, మన భారతదేశం వైపు చూస్తుంటే వీళ్ళ మట్టికి వాళ్ళు వద్దన్న మతాన్ని అట్టుకుని ఏలాడుతున్నారు. ఇక్కడ ఫేక్ మాస్టర్లు, ఫేక్ పాస్టర్ల మాటలు ఆలకించి. నిజంగా క్రైస్తవులు నిజమైన పాస్టర్లు ఎప్పుడు కూడా మాది గొప్ప మాది గొప్ప అని అనరు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. మాదే గొప్ప మాదే గొప్ప మా దాంట్లోకి రమ్మంటున్నారంటే వాళ్ళది బిజినెస్, వాళ్ళ స్వార్థం. ఇదేదో తెలుసుకోవట్లేదు. ఈ సుబ్బలక్ష్మి మా క్రైస్తవుల్ని మా పాస్టర్ని తిట్టేస్తున్నాను. ఎంత తిడతాను నేను? దేన్ని తిడుతున్నాను నేను? మా ధర్మాన్ని తిట్టుతూ మూలానే మిమ్మల్ని తిడుతూ మొదలెట్టాం. మీరు మా సనాతన ధర్మాన్ని రాళ్ళు రప్పలు రాయలు అనే కదా ఇంతమందిని మతం మార్చారు.
అవును.
అలాగనకపోతే ఇప్పుడు నేను మీ బైబిల్ కోసం బయటెట్టవలసిన పని లేదు, మీ ఫేక్ పాస్టర్ని తిట్టాల్సిన అవసరం లేదు. మీ పని మీరే చేసుకుందాం, మా పని మేము చేసుకుందాం.